Welcome back to my channel Stories with Khanaya. ఈరోజు నేను ఒక చిన్న వీడియోను చూ చెప్తున్నాను. చూ మొత్తం వీడియో చూడండి, జస్ట్ టూ మినిట్స్ వీడియో. ఈ మధ్య కాలంలో ఇంత ఇన్నోవేటివ్ గిఫ్ట్ని రిటర్న్ మ్యారేజ్కి రిటర్న్ గిఫ్ట్ నేను ఎక్కడా చూడలేదు. బాక్స్ చూస్తే ఏదో మ్యారేజ్కి ఏమి ఇస్తారు, మ్యాక్స్ డ్రై ఫ్రూట్స్ అవి లేదా బ్లౌజ్ పీసెస్ అనుకున్నా. చూస్తే వైకుంఠపాళి. ఆ వైకుంఠపాళి ఏముంది అనుకోకండి. ఆ కార్డ్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని ఒకసారి చదవండి. ఫ్యామిలీ ఇప్పుడున్న బిజీ లైఫ్స్లో స్మార్ట్ ఫోన్స్కి అలవాటు పడిపోయి ఫ్యామిలీస్కి ఎవరి దారి ఒకరే ఇంట్లో ఉన్న ఎవరి ఫోన్ వాళ్ళకు ఉన్నట్టు అయిపోయింది కదా. సో అదంతా దూరం చెయ్యాలని ఈ వైకుంఠపాళి అనే గేమ్ కొంచెం ఇన్నోవేటివ్గా డిజైన్ చేశారు. ఆ క్యూబ్స్ ఉంటాయి కదా, వాటిని కూడా ఒక ఫ్యామిలీని రిప్రజెంట్ చేస్తున్నట్టుగా ఒక grand mother, grand father, mother, father, son, daughter, ఇంకా ఇంట్లో ఉండే పెట్, ఈ సెవెన్ క్రియేటర్స్ని అలా డిజైన్ చేశారు. అండ్ కార్డ్స్ విషయానికి వస్తే ఇది మ్యారేజ్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పారు కదా, కార్డ్స్ కూడా చాలా డిఫరెంట్గా, అసలు ఇది రిటర్న్ గిఫ్ట్ వాళ్ళది, ఆ మ్యారేజ్ అది ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా చేశారు. నాకు చాలా బాగా నచ్చింది. కార్డ్స్ కూడా ఎలా చేశారంటే వెడ్డింగ్ వాళ్ళ ముహూర్తం ఎన్నింటికో అది ప్రతి కార్డ్ మీద ఉండేలా చూసుకున్నారు. And back of the card ఎలా ఉందంటే మ్యారేజ్లో ఏవేవి ముఖ్యమైనవో లైక్ తలంబ్రాలు, బాసికం, జీలకర్ర బెల్లం, అరుంధతి నక్షత్రం, ఇవన్నీ రిప్రజెంట్ చేశారు. చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఓకే ఇంత ఎఫోర్డ్ చేయలేము, చాలా కాస్ట్ ఉంటుందేమో అని అనుకోవచ్చు. ఎస్, కాస్ట్ ఉంటుంది, బట్ ఇలాంటి ఇన్నోవేటివ్ గిఫ్ట్స్ కొంచెం తక్కువ ప్రైస్లో, లైక్ ఇట్లా వుడెన్ బాక్స్లో కాకుండా షీట్ కూడా వస్తాయి కదా, అలా కూడా మనం సెలెక్ట్ చేసి ఇవ్వచ్చు. మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుంది, కాస్ట్ని బట్టి కాదు. సో ఇది నాకు <laughs> చాలా ఇన్నోవేటివ్గా డిఫరెంట్గా ఈ మధ్య కాలంలో నేను ఇలాంటి గిఫ్ట్ ఎక్కడా చూడలేదు, రిటర్న్ గిఫ్ట్ కాబట్టి సరే షేర్ చేసుకుంటే ఎవరికన్నా ఉపయోగపడుతుంది. ఎలానో వచ్చేదంతా మ్యారేజెస్ సీజన్స్ కాబట్టి షేర్ చేయాలనిపించి నేను షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కూడా ఈ గిఫ్ట్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వన్ వీక్ నుంచి నేను వీడియోసే పెట్టట్లేదు, సబ్స్క్రైబర్స్ వస్తున్నా వ్యూస్ రావట్లేదు అని ఒక డిసప్పాయింట్మెంట్. ఇది మొత్తం టోటల్ వైకుంఠపాళి డిజైన్ ఇలా ఉండింది. మీకు ఒక షో గుర్తుందా సుమా గారిది, నేమ్ గుర్తుకు రావట్లేదు కానీ ప్రతి ల్యాడర్ దగ్గరకు వచ్చేసరికి లేకపోతే ఓడిపోయినా ఒక టాస్క్ ఇచ్చేవాళ్ళు. సో సేమ్ ఆ కార్డ్స్ కూడా అవే రిప్రజెంట్ చేస్తున్నాయి. కార్డ్స్తో ఆడితే ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్. ఒక రోజు రోజు ఆడకపోయినా అట్లీస్ట్ వీకెండ్స్ లేకపోతే ట్రావెలింగ్ టైము ఇది ఈ గేమ్ మనం ఆడితే ఫ్యామిలీతో స్పెండ్ చేసామన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. ఏ డే ఫుల్ఫిల్గా బాగుంది, చెప్పుకోవడానికి బాగుంది, అనుకోవడానికి బాగుంటుంది. సో ఇది వీడియో. Thank you.